ఘనంగా పండిట్ దీన దయాల్ ఉపాధ్యాయ జయంతి వేడుకలు విశాఖపట్నం గాజువాక వడ్లపూడి మండల బీజేపీ అధ్యక్షులు బోండా శ్రీదేవి ఆధ్వర్యంలో దీన్ దయాల్ ఉపాధ్యాయ జయంతి ఉత్సవాలు 86, 87 వార్డులలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో ముందుగా దీన్ దయాల్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా రాష్ట్ర బిఎంఎస్ ప్రధాన కార్యదర్శి సీనియర్ సంఘ నాయకులు ఎంవీఎస్ నాయుడు పాల్గొని మాట్లాడుతూ
పండిట్ ఉపాధ్యాయ రూపొందించిన అంత్యోదయ సిద్ధాంతం ప్రాతిపదికనే బీజేపీ దేశంలో సుపరిపాలన అందిస్తుందన్నారు. బీజేపీ జిల్లా కార్యదర్శి బోండా ఎల్లాజీరావు మాట్లాడుతూ ప్రీతమ ప్రధాని భారతదేశం విశ్వగురువుగా అవతరించే విధంగా అఖండ భారత నిర్మాణమే ధ్యేయంగా పనిచేస్తున్నారంటే పండిట్ అంత్యోదయ సిద్ధాంతమే అన్నారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేయడమే ఆయనకు మనం ఇచ్చే ఘనమైన నివాళులని చెప్పారు. మండల అధ్యక్షులు శ్రీదేవి మాట్లాడుతూ దేశం కోసం, ధర్మం కోసం ప్రతి ఒక్కరూ బీజేపీలో చేరాలని, ఈ రోజే చివరి రోజు కనుక ప్రతి బూతులో 100 మందికి తగ్గకుండా పార్టీ సభ్యత్వాలు చేయాలని, అదే ఉపాధ్యాయ దీనాదాయాలకు మనం ఇచ్చే నివాళులని అన్నారు. ఈ కార్యక్రమంలో 88వ వార్డు అధ్యక్షులు చేబ్రోలు అశోక్, మోటూరు బాబారావు, బుడకాయల నీలవేణి, సేనాపతి నూకరాజు, వెంకటలక్ష్మి, బోండా శేషాద్రి కుమార్, రాధాకృష్ణవేణి, పి ఈశ్వరి, పుబ్బా విజయ్, లంకా సాకేత్, పి భద్ర అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు స్టార్ట్ చేయండి. అందరిని తీసి అప్పుడు నా స్పీచ్ స్టార్ట్ చేయండి.
చేసాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు డాక్టర్ పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు మన భారతీయ జనతా పార్టీ జనసంఘ వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉన్నటువంటి ఆయన పెట్టినటువంటి సిద్ధాంతం ఏదైతే ఉందో అంత్యోదయ సిద్ధాంతాన్ని అమలు చేయడంలో భాగంగానే ఇవాళ భారతదేశ వ్యాప్తంగా అఖండ భారత నిర్మాణమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి మన దగ్గర రావాలమ్మా, మన మోడీ గారు ఇంకా దగ్గర రావాలి, శ్రీ నరేంద్ర మోడీ గారు ఇవాళ భారతదేశాన్ని ప్రపంచంలోనే విశ్వ గురువుగా రూపాంతరం చెందే విధంగా పరిపాలన చేస్తూ ఉన్నారంటే దానికి ముఖ్య కారణం ఏదైతే డాక్టర్ పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి యొక్క నెలకొల్పినటువంటి సిద్ధాంతం, వారి యొక్క త్యాగాల ఫలితమే ఈరోజు మనందరం అనుభవిస్తూ ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మన వడ్లపూడి మండలాధ్యక్షురాలు బొండ శ్రీదేవి గారి ఆధ్వర్యంలో ఈ జయంతి ఉత్సవాల్లో జరుపుకుంటూ ఉన్నాం. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి భారతీయ మజ్దూర్ సంఘ్, అలాగే స్వయం సేవకులో సీనియర్ నాయకులైనటువంటి మన మోటూరు వెంకట సన్యాసి నాయుడు గారు, ఎంవిఎస్ నాయుడు గారు మనకి ముఖ్య అతిథిగా ఇచ్చేసి ఉన్నారు. ఆయన్ని ఉద్దేశించి కొన్ని విషయాలు మాట్లాడాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. అధ్యక్షురాలు ఇది నేను తెలుసుకున్నాను సార్.
బాగుంది.
అమ్మ అంకుల్ మాట్లాడతారు కదా, కరెక్ట్గా దగ్గరలో.
మాట్లాడేటప్పుడు వాళ్ళకే తీయాలి, వాళ్ళ స్పీచ్ వస్తుంది.
88వ వార్డు.
అలా పట్టుకో. కొంచెం పైకి ఎత్తే చేతులు పొడవు చేస్తే కదా.
ఇది ఇప్పుడు కట్ చేస్తావు కదా, అది కంటిన్యూ అవ్వకూడదు. జోహార్ దీన్ దయాళ్ ఉపాధ్యాయజీ, జోహార్ దీన్ దయాళ్ ఉపాధ్యాయజీ. అమలు చేస్తాం దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆశయాలను, అమలు చేస్తాం దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆశయాలను. జోహార్ దీన్ దయాళ్ ఉపాధ్యాయజీ, జోహార్ దీన్ దయాళ్ ఉపాధ్యాయజీ. దగ్గరికి వచ్చారు.
ఈరోజు 86వ వార్డులో పండిట్ దీన్ దయాళ్ గారి జయంతి సందర్భంగా 88, 87, 86 వార్డులో జరుపుకుంటున్నాం. ఇలాంటి నాయకులకి మనం ఇలాంటివన్నీ జరుపుకుంటే వినలేని మన అదృష్టం అనుకోవాలి. ఇలా మన భారతదేశం ఇలాంటి పెద్ద పెద్ద నాయకుల్ని దానివల్ల మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఇలా ఉండాలి, మంచిగా ఉండాలి, ప్రభుత్వాలు ఇలా నడవాలి, మంచి బాటలో నడవాలి, మంచి మంచి ఇది కల్పించాలని దేశానికి ఇలాంటి నాయకులు మన దేశానికి ఉపయోగ మన అందరికీ నేర్పిన పాఠాలే ఈరోజు మనకి తెలుసుకున్నాము. అదేవిధంగా మోడీ గారు వీళ్ళందరి బాటలో నడిచే మన దేశాన్ని ఒక ఉన్నత స్థాయిలో తీసుకొచ్చి ఈరోజు మోడీ గారు అంటే ప్రపంచ దేశాలన్నింటికి కూడా గర్వకారణంగా చెప్పుకుంటున్నాము. ఇలాంటి జరుపుకునే అదృష్టం కూడా మనకి ఎంతో అదృష్టం ఉండాలి. ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం. ఈరోజు మెంబర్షిప్ కార్యక్రమం కూడా ఈ రోజుతో లాస్ట్ అవుతుంది. నెక్స్ట్ అక్టోబర్ 1 నుంచి మళ్ళీ 10వ తారీఖు వరకు మనం ఇంకా టైం ఇస్తారు రెండో విడత. అదేవిధంగా సభ్యత్వ నమోదు కూడా మా 86, 88, 87లో కూడా విస్తృతంగా చేశారని కోరుకుంటున్నాను.